గనకున్న తరువాత యమునితో బాధ, వినవే మానస గురు బోధ, కనికారమింతైనా లేదా? మట్టి తనువు నిత్యము కాదు కాటికి పోదా, వినవే మానస గురు బోధ. మున్ను చేసిన కర్మ శేషం తాను మన్ను పాలయ్యున్న విడువాదు దోషం, మున్ను చేసిన కర్మ శేషం.
ఎటు పోయిండు ఈ మనిషి? గీ ఊళ్ళ దాకన్నా పోయి వస్తాడేమో అంటే జాడ లేదు పత్త లేదు. మరి గీ గేటు బయట గిట్టున్నాడా? ఓయ్, గీడ గూనిడిచి కూని రాగాలు మంచిగానే తీస్తున్నావు కానీ ఏం పనిపాట లేదా నీకు?
పని లేకుంటుడు.